తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రాణం తీశాడు. దొరకకుండా ఉండే పక్కా ప్లాన్ వేశాడు. కానీ ఊహించని విధంగా దొరికిపోయాడు. పోలీసులు వెతకుండానే తానే వారి ముందు వెళ్లి అడ్డంగా బుక్ అయ్యాడు. కారు డిక్కీ నుంచి బయటకు కనిపించిన టార్పాలిన్ అతడి బండారాన్ని బయటపెట్టింది. ఇంతకీ ఏం జరిగింది? ఓ మహిళను యువకుడు ఎందుకు హత్య చేశాడు? పోలీసులకు ఎలా దొరికిపోయాడు? హత్య చేసి తప్పించుకునేందుకు నేరగాళ్లు ఎన్నో ప్లాన్స్ వేస్తారు. అలా వేసిన ప్లాన్ బెడిసి కొట్టి అడ్డంగా పోలీసులకు బుక్ అయ్యాడు ఓ నిందితుడు. మహిళను చంపి కారు డిక్కీలో పెట్టి పోలీసుల తనిఖీల్లో పట్టుబడ్డాడు. అసలు మహిళ ఎవరు అనే కోణంలో విచారణ చేయగా సంచలన విషయాలు బయటకొచ్చాయి. హత్యకు గురైన మహిళ కమల, వయసు యాభై ఏళ్లు. నిజామాబాద్ నగరం పరిధిలోని ముబారక్లో నివాసం ఉంటోంది. కొందరు మహిళలతో ఆమె వ్యభిచారం చేయిస్తోందని ఆరోపణలున్నాయి. అయితే ఇదే క్రమంలో అదే ప్రాంతానికి చెందిన ఓ మహిళను కూడా ఈ రొంపలోకి దింపుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ విషయం సదరు మహిళ కుమారుడు రాజేష్కు తెలియడంతో పగ పెంచుకున్నాడు. ఆమెను హత్య చేయాలని భావించాడు. అందుకు ఓ రోజు ముహూర్తం పెట్టాడు. ఆ ముహూర్తమే గురువారం. కమలకు గురువారం రాజేష్ ఫోన్ చేశాడు. మాధవనగర్ బైపాస్ రోడ్డుకు రావాలని చెప్పగా ఆమె ఆటోలో అక్కడికి చేరుకుంది. కాసేపు ఇద్దరూ మాట్లాడుకున్నారు. ఆమెకు రాజేష్ కళ్ళు కూడా తాగించినట్టుగా తెలుస్తోంది. ఇదే క్రమంలో తన తల్లిని ఎందుకు వ్యభిచారంలోకి లాగుతున్నావంటూ ప్రశ్నించాడు. అదే కోపంలో హత్య చేశాడు. గురువారం హత్య చేసి అక్కడ మృతదేహాన్ని ఉంచాడు. మహిళ మృతదేహానికి టార్పాలిన్ చుట్టి రాళ్లను కప్పి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. తరువాత రోజు అంటే శుక్రవారం అద్దెకు కారు తీసుకుని హత్య చేసిన ప్రదేశానికి వెళ్లాడు. మృతదేహాన్ని టార్పలిన్ చుట్టి డిక్కీలో ఎక్కించి అక్కడి నుంచి అతివేగంతో ఆర్మూరు వైపు వెళ్తుండగా పోలీసుల కంటపడ్డాడు. అతివేగానికి తోడు డిక్కీలోని టార్పలిన్ బయటకు కనిపించడంతో కారు ఫాలో అయ్యారు. దాస్నగర్ దగ్గర కాలువ వద్ద కారు నాపి చెక్ చేయగా డిక్కీలో మహిళ మృతదేహం కనిపించింది. అతను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం బయటపెట్టాడు. అయితే అతను చెప్తున్న కథ నిజమా కాదా అని నిర్ధారించాల్సిన అవసరం ఉంది. తల్లిని వ్యభిచారంలోకి దించేందుకే ఆమెను హత్య చేశాడా, ఇంకేమైనా కారణాలున్నాయా అన్నది తేలాల్సిందే.